Friends, welcome back to our channel. ఇటీవల కాలంలో టాటా మోటార్స్ అందిస్తున్న కార్లు భారత మార్కెట్లో మంచి ప్రజాదరణ పొందుతున్నాయి. మోడర్న్ డిజైన్ మరియు లేటెస్ట్ టెక్నాలజీతో అన్ని విభాగాల్లోని కస్టమర్లను ఆకర్షించేందుకు టాటా మోటార్స్ చేస్తున్న ప్రయత్నాలు ఫలితాన్నిస్తున్నాయి. అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉండాలనే టాటా మోటార్స్ సంకల్పంలో భాగంగా చిన్న కుటుంబాలు, యువతరాన్ని దృష్టిలో ఉంచుకుని కంపెనీ ఈ చిన్న ఎస్యూవీని రూపొందించింది. టాటా మోటార్స్ తన పంచ్ మైక్రో ఎస్యూవీని టియాగో హ్యాచ్ బ్యాక్కి ఎంట్రీ లెవెల్ మోడల్గా ఉంది. కాబట్టి ఇది టియాగో ఎన్ఆర్జీతో పోటీగా ఉంటుంది. టాటా పంచ్ను టియాగో ఎన్ఆర్జీతో పోల్చడానికి ప్రధాన కారణం టియాగో ఎన్ఆర్జీ కారు కొలతలు కొత్త పంచ్ మైక్రో ఎస్యూవీకి మోడల్కి అనుకూలంగా ఉంటున్నాయి. ఏరోడైనమిక్స్కి అనుకూలంగా ఉండేలా ఈ రెండు దాదాపు ఒకే పరిమాణంలో ఉంటాయి. అలాగే ఈ రెండింటిలో ఒకే రకమైన పవర్ ట్రైన్ మరియు డ్రైవ్ ట్రైన్ ఆప్షన్లు అందించబడ్డాయి. అయితే టాటా పంచ్ కారులో లభించే ఫీచర్లు మాత్రం చాలా అధునాతనమైనవి. పంచ్ మార్కెట్లో విడుదలైనప్పుడు ఈ రెండు కార్లు ఈ రెండు టాటా కార్ల ధరలు దాదాపుగా ఒకేలా ఉంటాయని అంచనా వేశారు. కాబట్టి టాటా టియాగోకు ప్రత్యామ్నాయ కారు కోసం చూస్తున్న వారి దృష్టి ఖచ్చితంగా పంచ్ మైక్రో ఎస్యూవీ వైపు వెళుతోంది. టాటా పంచ్ మరియు టాటా టియాగో ఎన్ఆర్జీ మోడళ్లు రెండు కూడా పరిమాణంలో ఇంచుమించు ఒకేలా ఉన్నప్పటికీ పొడవు, వెడల్పు, ఎత్తు, వీల్ బేస్, గ్రౌండ్ క్లియరెన్స్ మరియు బూట్ స్పేస్ పరంగా టాటా పంచ్ టియాగో కంటే కొంచెం పెద్దదిగా ఉంటుంది. టాటా పంచ్ కారు చుట్టూ అందించిన ప్లాస్టిక్ ప్యానెల్స్ వలన ఈ మైక్రో ఎస్యూవీ చూడటానికి చాలా పెద్దదిగా కనిపిస్తోంది. ఈ రెండు కార్లలో ఒకే రకమైన one point two litre natural aspirated petrol ఇంజన్ను ఉపయోగించారు. ఇది ఫ్రంట్ వీల్ డ్రైవ్ కాన్ఫిగరేషన్తో లభిస్తోంది. ఈ engine eighty four point four B H P పవర్ను మరియు వన్ థర్టీన్ ఎన్ఎం టార్క్ను ప్రొడ్యూస్ చేస్తోంది. ఈ petrol engine five speed manual మరియు five speed M T automatic gear box ఆప్షన్స్తో ఈ కార్లు అందుబాటులో ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ రెండు కార్లపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.